నెల్లూరు కపాడిపాళెంలో క్రిస్మస్ సందర్భంగా నిర్వహించిన బాలయేసు సప్రమహోత్సవ ఘనంగా జరిగింది. క్రీస్తు గీతాలు, బాణ వెలుగుల మధ్య జరిగిన ఈ సప్రమహోత్సవంలో నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. సప్రాన్ని కొద్దిసేపు మోశారు. సంతపేట ఆర్సీఎం చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో భాగంగా కపాడిపాలెంలో బాలయేసు సప్రమహోత్సవాన్ని నిర్వహించారు. భక్తి గీతాలాపనలు, క్రిస్మస్ సందేశాలు, బాణాసంచా వెలుగుల్లో బాలయేసు సప్రమహోత్సవం వేడుకగా సాగింది. ఇక కపాడిపాళెం, సంతపేట, చేపల మార్కెట్, రైల్వే ఫీడర్స్ రోడ్డు తదితర ప్రాంతాల్లో ఈ సప్రమహోత్సవం సాగింది. ఇక తొలుత బాలయేసు కొలువైన సప్రాన్ని నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ప్రారంభించారు. ఇక కన్నుల పండగగా సాగిన ఈ మహోత్సవంలో క్రైస్తవులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
క్రీస్తు జయంతి పండుగ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరి జీవితాల్లో శాంతిని, సమాధానాన్ని, ఆయుర ఆరోగ్యాలను ఉన్నాను. ఇప్పుడు మీ ఏకైక కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపి ఉన్నారు. వారి ద్వారా మమ్మందరినీ దీవించి ఉన్నారు. మీ ప్రేమను మాకు వారి యందు తెలియపరిచి ఉన్నారు.
దయచేసి కాస్త దూరంలో పాటించండి. సత్రం ప్రారంభమవుతుంది.
ఈరోజు సప్ర మహోత్సవం. ఈ క్రిస్మస్ అందరికీ మంచి జరగాల, అందరికీ కూడా అంద ప్రతి కుటుంబంలో కూడా అన్ని రకాలుగా ఆ యేసు యేసుప్రభు ఆశీస్సులు ఉండాలా, రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్న కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.